Hi friends, welcome to my channel HM travel. ఏందయ్యా కత్తులు చూపించావు అనుకుంటున్నావు? ఆ కత్తులు అనేది మన సింగపురంలో జరిగే కొండమ్మ తల్లి జాతరలో అయితే దూపుల పండుగ అంటారు. ఈ దూపుల పండుగ అనేది జాతరలో ఎండింగ్ రోజు అనమాట. నేనైతే గుడి దగ్గరికి వెళ్ళేలోపు అమ్మవారు అయితే తిరువీధికి వెళ్ళారు అనగానే నేనైతే అమ్మవారు ఊరేగింపు దగ్గరికి అయితే వచ్చాను. చూడండి, వీధులు మొత్తం రంగులతో నిండిపోయింది. అలానే ఇక్కడైతే అమ్మవారి ముందైతే రంగులు జల్లుకొని వెళ్తారనమాట. ప్రతి ఒక్కరు హోలీ జరుపుకుంటారు ఈ ఒక్కరోజే. చూస్తున్నారు కదా, ఈ ఏరియా మొత్తం అనేది అమ్మవారి తోరణాలే ఉంటాయి. అలానే లాస్ట్ రోజు అదే రేపు జరిగే దూపుల పండుగలో అయితే ఇక్కడున్న ముద్దాడు వాళ్ళ తోరణం అట, అది కట్ చేస్తారు. అది కూడా మేము చూపిస్తాను. అన్నీ కూడా చూడండి. video నచ్చినట్టుగా మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ video గురించి మీ అయినా అభిప్రాయాలు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. అద్భుతమైన జాతర. అలానే ఇటువంటి జాతర అయితే మన ఆంధ్రాలో కాదు, ఇండియాలో కూడా ఎక్కడ జరగదు అని అయితే ఈ ఊర్లో వాళ్ళు అయితే చెప్తున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు వచ్చారు లేదో కామెంట్ చేయండి. ఈ ఊరు వాళ్ళు అయితే జై శ్రీ కొండమ్మ తల్లి అని అయితే కామెంట్ చేయండి. శ్రీ అటకేశ్వర స్వామి అని కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇటువంటి వెయిట్ లిఫ్టింగ్ అనేది మన పురాతనంలో అయితే జరిగేది. ఇప్పుడు కూడా వీళ్ళు ఈ ఆచారం అయితే పాటిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. వీధుల్లో అయితే జనాలు రావడానికి జడిసిపోతారు, ఎందుకంటే ఈ రంగులు జల్లుతూ వస్తారు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. హోలీ జరుపుతారు అనమాట ఈ ఊరికి.
ఇల్లు దగ్గరికి వెళ్ళిపో.
అలానే సింగపురం ప్రెసిడెంట్ గారు అయిన గుండా ఆదిత్య నాయుడు గారి ఫ్యామిలీ కూడా ఇందులో అయితే పాలు పంచుకున్నారు. చూస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. చాలా అద్భుతంగా అయితే జరుపుతారనమాట ఈ జాతరని. రంగు నుంచి తప్పించుకుందాం అనుకున్నాను కానీ భయ దొరికిపోయాను అనమాట. రంగు వేస్తారు, పర్లేదు, అమ్మవారిని రంగు అంట ఇది, అమ్మవారు రంగు పడాల్సిందే ఒంటి మీద, చాలా మంచి జరుగుతుంది అయితే చెప్పారు. ఇక్కడైతే అమ్మవారికి అయితే స్నానం చేస్తారనమాట. చూస్తున్నారు కదా, స్నానం చేసే ప్లేస్కి అయితే తీసుకొస్తారు. స్నానం అయితే చేస్తారు. ఇంతలోపు నాకేమైందో నా దరిద్రమో తెలియదు, మొత్తం బిందె నీరైతే నా మొబైల్ మీద అయితే పోస్తారనమాట. మొబైల్ అయితే వాటర్ ప్రూఫ్ కాబట్టి బతికింది, అదే గింబల్ మాత్రం పోయింది. దీనికోసం ఎన్ని ఇబ్బందులు పడాలో తెలియట్లేదు. గింబల్ నా మాట వినట్లేదు, ఎటు నుంచి ఎటు రొటేట్ అవుతుందో కూడా తెలియట్లేదు. ఫైనల్లీ అయితే అమ్మవారితోనైతే కొండమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. రథం కూడా వస్తుంది చూడండి. చూడండి, జాతర మూడు అయితే స్టార్ట్ అయిపోతుంది. మనల్ని చూసి అయితే అందరూ చూస్తుంటారు. అలానే మనకు తెలిసిన వాళ్ళు కూడా చూసి ఆశ్చర్యపడిపోతుంటారు, ఏంటంటే ఎక్కడ ఉన్నాడని.
అండ్ ఫైనల్ అయితే మనం కొండ దగ్గరికి అయితే వచ్చేసాం, అమ్మవారి ఆలయం దగ్గరికి. ఇక్కడ హిస్టరీ అనేది అమ్మవారిది అయితే కరజాడ అనమాట. కరజాడ నుంచి అమ్మవారు ఇక్కడికి వచ్చే సమయంలో అమ్మవారికి అయితే హాటకేశ్వర స్వామి అయితే పిలిచారు. పిలిచారనేసి అమ్మవారు వెనక్కి తిరిగి ఉండే టైంలో అమ్మవారు తాలూకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ టైంలో అయితే అమ్మవారిని అయితే ఇక్కడైతే పెళ్ళి అయితే చేసుకున్నారు అయితే హాటకేశ్వర స్వామి అయితే నాకైతే తెలుస్తుంది. ఇప్పుడైతే అమ్మవారిని అయితే కొండ మీదకి అయితే తీసుకెళ్ళడానికి అయితే రెడీ అయిపోయారు అనమాట. చూడండి జనం కూడా బయలుదేరిపోయినారు. ఎందుకంటే అమ్మవారిని కొండ మీదకి తీసుకెళ్ళిన తర్వాత దర్శనాలు అయితే ఆపేస్తారనమాట. మళ్ళీ ఈవినింగ్ 3 గంటలకు స్టార్ట్ చేస్తారు. చూడండి అమ్మవారు కూడా కొండ మీదకి చూస్తారు. అద్భుతమైన హిస్టరీ అనమాట. దీని గురించి మళ్ళీ నేను నెక్స్ట్ video కూడా తీస్తాను. అంతవరకు అయితే మన ఛానల్ అయితే మీరు సపోర్ట్ చేయండి. ఫైనల్ అయితే అమ్మవారు దర్శనంకి అయితే వచ్చేసాము. చూడండి టెంపుల్ అయితే మాత్రం చాలా ఓల్డెస్ట్, 12వ శతాబ్దంలో కట్టింది. చాలా అద్భుతం. అలానే ఇక్కడైతే గుండా వంశీయులు అయితే ఈ ఆలయానికి అయితే నాయకత్వం అయితే తీసుకున్నారంట అప్పటి నుంచి కూడా.
ఇప్పుడు చూడండి ఇక్కడ నంది అనేది కూడా ఒక టర్న్లో ఉంటుంది అనమాట, నేరుగా ఉండదు. ఒక పక్కకు వంగి అయితే నంది కూడా ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఒక గృహలో ఉన్నారని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను. అలానే ఇది 12వ శతాబ్దం నుంచి ఇప్పటి వరకు చిక్కు చెదరకుండా ఉంది. చూడండి ఇదే గృహలో అయితే కొండమ్మ సమేతమ శ్రీ హటకేశ్వర స్వామి ఆ లింగ ఆకారంలో ఉన్నది స్వామివారు. అక్కడ కొబ్బరి బొండం ఆకారంలో ఉన్నదే కొండమ్మ తల్లి. కొండమ్మ తల్లి కన్నవారు ఊరైతే కరజాడ. ఇప్పుడైతే మనం ఇక్కడ చెప్పాను కదా ఇప్పటికీ ఎండని ఒక బావి ఉందని, ఆ బావి దగ్గరికి వెళ్దాం. పంతులు గారు అయితే తీసుకెళ్తారు మనకి ఆ ప్లేస్లోకి. చూడండి ఎంత ఎత్తులో ఇక్కడ వాటర్ ఉండడం అయితే ఇది చాలా అద్భుతమనే చెప్పవచ్చు. ఇక్కడ అమ్మవారి మహిమలు, స్వామివారి మహిమ కూడా ఇక్కడే ఉంది. ఇటువంటి పురాతనమైన ఆలయం, ఇటువంటి మహిమలు గల ఆలయం అనేది మన శ్రీకాకుళంలో ఉంది. అది మీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. పంతులు గారు కూడా మీదకి వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే అనేది మనం రావాల్సింది జాతర తెలుసు కదా, దూపల పండుగ. ఈ దూపల పండుగ కోసం వచ్చేయడానికి అంతవరకు అయితే మనం ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. మన వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ పోల్చుకోలేమన్నారు.
డే 2లో కూడా వచ్చేసామన్నమాట. డే 2 అనేది చెల్లితో అయితే నేను దూపల పండగకి అయితే వస్తాను సింగపురం. ఈ ఆలయం అయితే ఏంటి నాకు అర్థం కావట్లేదు. సాయిరాం టెంపుల్ అమ్మవారి టెంపుల్ అయితే తెలియట్లేదు. ఎందుకంటే మీద సాయిరాం టెంపుల్ ఉంది, కింద అయితే అమ్మవారి ముందుండే సింహాలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ పల్లకి కూడా వచ్చేసింది. దోపులో కూడా ఆల్రెడీ రెడీ అయిపోయారు, చూశారు కదా. ఈ సంవత్సరం అయితే అమ్మాయి అయితే కొడుతుందట దోపులు. ప్రతి ఇయర్ అయితే అబ్బాయి కొట్టేవాళ్ళు కొందరు వాళ్ళు, ఈసారి అయితే ఒక అమ్మాయి కొట్టడం అయితే జరుగుతుంది. అలానే ఈ ఇయర్ అయితే మన ఎమ్మెల్యే అయిన గుండు శంకర్రావు గారు కూడా వచ్చారు. చూడండి దూపల్లో ఆయన కూడా పాల్గొన్నారు. దూపలో అయితే తగ్గట్లేదు, ఈ వేరే లెవెల్లో ఉంది. అమ్మవారి సైన్యం అని అయితే అంటున్నారు. పూర్తి క్లారిటీ కూడా ఇవ్వట్లేదు అనమాట నాకు కూడా ఇక్కడ వాళ్ళు.
మొత్తం ఊరు మొత్తం తిరుగుతారు అనమాట. ఊరు మొత్తం తిరిగి ఉమా ఉజ్లేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వస్తారు. ఉజ్లేశ్వర స్వామి ఆలయంలోనైతే స్వామివారిని అయితే దర్శించుకొని ఇక్కడి నుంచి అయితే ఈ దూబులు మొత్తం పక్కనున్న రామాలయంలో కూడా దర్శించుకుంటారు. దర్శించుకున్నాక స్వామివారి దగ్గర నుంచి నేరుగా ఉయ్యాల మండపం దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడైతే ఫైనల్లీ మనం అయితే ఉయ్యాల మండపం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే చూడండి దూబులో ఎంతమంది ఉన్నారో. ఇందులో అయితే మన ఎమ్మెల్యే గారు గుండు శంకర్రావు గారు కూడా ఇక్కడే ఉన్నారు. చూడండి, వెండి కత్తి కూడా ఉంది ఇక్కడ.
చాలా షార్ప్. కానీ ఇక్కడ అద్భుతం ఏంటంటే ఎవరికి ఎటువంటి గాయాలు జరగవు ఇక్కడ. అండ్ ఇప్పుడైతే మనం అలా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. చూడండి ఎంత పెద్ద క్రౌడ్ ఉంది. ఈ దోపులోని వదిలేసి మనం ఇప్పుడు మళ్ళీ ఉయ్యాల మండపం దగ్గరికి వచ్చాము. ఇక్కడ క్రౌడ్ ఎలా ఉంది, అలానే ఇక్కడ
మా సైకో సిస్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు, వీళ్ళని కూడా కవర్ చేయాలి కదా. ఫైనల్లీ అయితే ఈ కవరేజ్ అయిన తర్వాత మళ్ళీ అమ్మవారి దర్శనం దగ్గరికి వెళ్దాం. ఇక్కడ అలానే ఈ జాతరలో అయితే ఎంజాయ్ చేయడం చాలా బాగుంటుంది అనమాట. దొరకమైతే చిడతలు కొట్టిన బాధ్యతలు పంతులు గారు అయితే బాగా మనకు సపోర్ట్ చేశారు video గురించి. దాని గురించి మీకు తర్వాత video లో చూపిస్తాను, ముందు video లో ఉంది కదా. ఈయన అనమాట సర్పంచ్ గారు గుండా ఆదిత్య నాయుడు గారు. అలానే ఆలయం ధర్మకర్త కూడా వీళ్ళ ఫ్యామిలీ స్టార్టింగ్ నుంచి ఉంది. చూసారు కదా ఎంతమంది క్రౌడ్ వచ్చారో. ఈ 8 రోజుల్లో లాస్ట్ రోజు అనమాట చాలా ఎక్కువ మంది వస్తారు. ఆల్రెడీ చూడండి వెండి గంటలు కూడా కడతారనమాట నందికి. నంది మీద స్వామివారిని అలానే పార్వతీ తల్లిని కొండమ్మ తల్లిని మొత్తం ముగ్గురు దేవుడిని కూడా తీసుకెళ్తారనమాట. ఇక్కడ గుర్రు పుచ్చకాయలను కూడా ఇచ్చారు. ఆల్రెడీ గుండు శంకర్రావు గారు కూడా తింటారు, ఎమ్మెల్యే గారు. ఇక్కడ గాజులు అనమాట, మట్టి గాజులు ఎంతమందికి తెలుసో చూడండి. ప్రతి ఇంటి నుంచి అయితే ఎంతో కొంత అయితే ఈ ఎండకి ఉపశమనం కింద అయితే ఇస్తారనమాట. మజ్జిగలు ఇచ్చిన వాళ్ళు సగం మంది, పెరుగులు, చాలా ఇస్తారు, మామిడికాయలు ఆల్మోస్ట్ ఊరేసిన మామిడికాయలు దగ్గర ఒక 20-30 తినానులేండి. ఐస్ క్రీమ్ ఇస్తే బాగున్నాను అనుకుని కానీ ఇవ్వలేదు. ఇప్పుడైతే ఒక ఇంటికైతే ఉపవాసం చెప్పడానికి అయితే వెళ్తారనమాట. అక్కడ అమ్మవారు దగ్గరికి వాళ్ళు ముంజూరికైతే కొడతారు, కత్తితోనైతే ఉపవాసం చెల్లిస్తారు. చూడండి ఎంతమంది ఉన్నారు ఈ కత్తులు. ఇటువంటి ayudha puja ఎక్కడేం జరిగింది లేదో కామెంట్ చేయండి. మన శ్రీకాకుళంలో ఆల్రెడీ చూస్తున్నారు కదా, చెప్పాను కదా ఈ అమ్మాయే కొడతారు తోరణాన్ని అయితే కొట్టేది ఈవిడే. చూడండి కత్తి చూడండి ఎంత పదును మీద ఉందో, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడి నుంచి వచ్చినాకైతే జాతరలో అయితే ఈ దోపులో అలానే జాతర చూడడానికి వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడే తిరుగుతారు అనమాట. తోరణం కట్ అయినంత వరకు ఎవరు వెళ్ళరు, అక్కడ ఉన్న తోరణమే కట్ చేస్తారు. ఈ ప్లేస్లో ముద్దడు వాళ్ళ తోరణం, ఆ తోరణం కట్ అయిన తర్వాత మొత్తం జాతర కంప్లీట్ అవుద్ది. అమ్మవారు కూడా కొండ మీదకి వెళ్తారు. ఇక్కడ ఒక ఆయన అయితే జాతర గురించి చెప్తానన్నారు, అతన్ని చూద్దాం, అడుగుదాం.
ఈ రోజుకి మన సింగపురం గ్రామంలో ఇది పురాతనమైన ఆలయం అండి. 1817లో ఈ ఆలయం తయారైంది. దీనికి ధర్మకర్తలు గుండవారం వంశస్థులు, అర్చకులుగా పెంట వారు వంశస్థులు దీనికి ధర్మకర్త దీనికి అర్చకులుగా ఉండేవారు. అయితే ఈరోజు లాస్ట్ అండి, అంటే దోబల కార్యక్రమం. ఇది మన ఆంధ్రప్రదేశ్లో కానీ మన దేశంలో ఎక్కడా లేదండి అంత విలువైన ఒక నంది వాహనం ఉందండి. నంది వాహనంపై పార్వతీ కొండమ్మ ఉమా హాటకేశ్వర స్వామి వారు ప్రత్యక్షంగా వస్తారు ఈ పురవీధుల్లో. ఈరోజు ఈ కార్యక్రమంలో మా శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీ గుండా ఎమ్మెల్యే గారు కూడా బాగా పాల్గొంటున్నారు. అందుక వేలాది మంది భక్తులు ఈరోజు మన ముద్దాడు వారు వంశస్థులు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ముద్దారు వంశస్థులు ఒక తోరణం కడతారు. ఆ తోరణాన్ని వందరు వంశస్థులు వారు ప్రతి సంవత్సరం కూడా దానిని దగ్గర ఉండి దోబల వాళ్ళందరూ వచ్చి దానిని కట్ చేస్తారు. అంతవరకు ఈ యాత్ర ఇక్కడ చాలా చక్కగా జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చారు. ఆయన కూడా ఈ దూబల్లో ఈ సంవత్సరం పాల్గొన్నారు. మన గుండు శంకరైన ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఆయన కూడా ఈ దూబల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంతవరకు చాలా దిగ్విజయంగా జరిగింది. ఈ రోజు కూడా ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుందని మా యొక్క అభిప్రాయం అండి. అలాగే ఫ్రీగా ఇస్తున్నారండి ప్రతి సంవత్సరం కూడా. పాణింగపల్లి కన్నబాబు గారి కుటుంబ సభ్యులు పెద్ద వీధిలో మన శారదా స్కూల్ ఎదురుగుండా ఈ మజ్జిగ కూడా ఉచితంగా ఇస్తున్నారు. అలాగే ఇక్కడ వేలాది మంది భక్తులు కూడా ఈ దాహాన్ని ఎండకి తట్టుకోలేక అందరూ కూడా ఇక్కడ మజ్జిగ, అలాగే పుచ్చకాయ మొక్కలు అనేక రకాలని ఇక్కడ ఏర్పాటు చేశారండి.
ఫైనల్లీ గంట కట్టడానికి అయితే వెళ్తున్నాను. ఈ గంట అనమాట, వెండి గంట. ఇక్కడ గంటలను తీసుకొచ్చి ఇక్కడ కడతారనమాట స్వామివారి నందికి. చూడండి, అమ్మవారు పార్వతి అమ్మవారు, అలానే హాటకేశ్వర స్వామి మొత్తం ఇదే నంది మీద ఉంటారు. ఈ నంది కూడా ప్రత్యేకం, ఎందుకంటే ఒక సైడ్కి వంగేది ఉంటుంది ఈ నంది. ఇప్పుడు చూడండి, జాతర మూమెంట్లోకి మళ్ళీ వచ్చాము. డ్యాన్స్లు అయితే తిరగదీసేస్తుంటారు. గాజులు, మట్టి గాజులు చూస్తే నాకు పూర్వకాలం గుర్తొస్తుంది. ఈ డ్యాన్సులు ఎంతమంది జాతరలు చేశారో చెప్పండి. ఫైనల్లీ అయితే రథం కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట. సోమవారం రథం కూడా మొదల్లో ఉంది. ఇప్పుడు చూడండి, అంటిపళ్ళతో అయితే కొడతారనమాట. కొట్టడమేం కాదు, అంటిపళ్ళు విసిరుతారు, సోమవారం దగ్గర పడతాయి. అవి మళ్ళీ ప్రసాదం కింద అయితే తీసుకుంటారనమాట. చాలా ఓపిక అయితే ఉంటుంది అనమాట. వెనకున్న పంతులు గారికి ఎంత దెబ్బలు తగిలేస్తాయో. ఫైనల్లీ అయితే మనం దోబలో ఎక్కడ కొడతారో అలానే ఈ తోరణం కొట్టిన ప్లేస్లోకి అయితే వచ్చేసాము. చూడండి ఎంత ఘనంగా అయితే దోబలో ఎగురుతుంటారో. మనము మనది సక్సెస్ అయితే ఇదే ప్లేస్లో మనము నెక్స్ట్ ఇయర్ అయితే ఉంటాం, దోబల్లో కలిసిపోదాం మనం కూడా. సోమవారం రథం చూడసరే ఎంత అద్భుతంగా శ్రీముఖలింగంలో చూసాం కదా, సేమ్ అలానే ఉంటుంది అనమాట. కానీ అక్కడ శ్రీముఖలింగేశ్వర స్వామి, ఇక్కడ శ్రీ అటకేశ్వర కొండమ్మ పార్వతి దేవుళ్ళు అవుతుంది.
ఫైనల్లీ తోరణం అయితే కట్ అయిపోయింది. 5 సార్లు కట్ అయింది అనమాట, ఒకటి కాదు 4 సార్లు 5 సార్లు కట్ అయింది ఇది. ఫైనల్లీ ఇప్పుడైతే మనం జాతరలోకి వచ్చేసాం. ఆల్రెడీ దేవుళ్ళు అయితే కొండ మీదకి వెళ్ళిపోవడానికి అయితే రెడీగా ఉన్నాయి. వాటితో అందాలు చూడడానికి అయితే బ్యాక్ ఉండిపోయాను. ఈ అందాలు చూసేలోపు ఈ దరిద్రాలు వచ్చాయి, మరి ఏం చేయలేము. చూసారా, సోమవారం కూడా వెళ్ళిపోతున్నారు. సోమవారానికి ఇంకెళ్ళిపోదాం, అందాల తర్వాత చూడొచ్చు. ఫైనల్లీ చూడండి, ఆల్మోస్ట్ అందరూ సరసర దెబ్బకి ఎండకి మాడి మెస్ అయిపోయినారు అనమాట. నానైతే కాన్షియస్లో లేను. ఫైనల్ అయితే నాకైతే మైండ్ ఫ్రీగా అయితే అనిపించింది, ఎందుకంటే సోమవారం చాలా దగ్గరలో అయితే చూశాను.
చూస్తున్నారు కదా, అందరూ ఫుల్ టైర్డ్ అయిపోయారు అనమాట. నేనైతే నా ఫేస్ చూస్తే అర్థమైపోతుంది ఎంత ఈరోజు ఎండ కొట్టిందో. ఎంత ఎండ కొట్టినా సరే ఎవరూ తగ్గకుండా వచ్చారనమాట. ఫైనల్ అయితే video కూడా దగ్గరికి వచ్చింది. ఇప్పుడైతే సోమవారికి అయితే కొండ మీదకి ఎక్కించేసి ఈ తిరణాలని, ఈ పండుగనైతే క్లోజ్ చేస్తారు, ముగించేస్తారు అనమాట. ఈ రోజుతో మళ్ళీ ఇంకో సంవత్సరం వరకు ఈ పండుగలు జరగవు. మిడిల్లో చిన్న చిన్న పండుగలు జరుగుతాయి అమ్మవారి జాతరలో. వాటికైతే ఇంకా రద్దీ ఉంటుంది. ఆ అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, సపోర్ట్ చూడండి. చూసావా? అది.
ఫైనలీ video అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, అదే కోనేరులో అయితే ఇప్పటికీ నీరు ఎండదు. అండ్ ఇక్కడ చూడండి, ఆలయం అనేది చాలా అద్భుతంగా ఉంది. జాతర కూడా స్టార్ట్ అయిపోయింది. ఈవినింగ్ నుంచి స్టార్ట్ అసలు జాతర. రాత్రిపూట ఎవరు వచ్చారో కామెంట్ చేయండి. అలానే video నచ్చినట్టుగా షేర్ చేయండి. ఇప్పుడైతే ఇదే కోనేరులో అయితే స్నానం చేసి ఎవరింట్లో వాళ్ళు వెళ్ళిపోతారనమాట. మళ్ళీ నెక్స్ట్ video తో కలుద్దాం, అంతవరకు బాయ్. అండ్ video నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ నొక్కితే మాత్రం ప్రతి అప్డేట్ మీ దగ్గరికి వచ్చేది. ఫేస్ చూడండి ఎంత దారుణంగా ఉందో, చిన్నపిల్లలు కూడా నవ్వుకుంటారు, అంత దారుణంగా ఉంటున్నాం ఫ్రెండ్స్. జై హింద్.